అప్డేట్స్ కోసం తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మన ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే మన ఛానల్లో వచ్చే వెదర్ అప్డేట్స్ కానీ ఇన్ఫర్మేషన్ కానీ మీకు త్వరగా వేగంగా వచ్చే అవకాశం ఉంది. నాపై మీరు కురిపిస్తున్న ప్రేమకు, అభిమానానికి, మన ఛానల్పై మీరు చూపిస్తున్న ఆదరణకు నా హృదయపూర్వక కృతజ్ఞతలు, ధన్యవాదాలు. ప్రస్తుతం మనం చూసుకుంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని గూడూరు వైపుగా, అలాగే ఇటు ముఖ్యంగా నెల్లూరు వైపుగా కానీ వెంకటగిరి వైపుగా, అలాగే ముఖ్యంగా తిరుపతి పరిసర ప్రాంతాల్లో పలు చోట్ల అతి భారీ వర్షాలు, ఉరుములు మెరుపులతో కూడిన వర్షాలు ఉండబోతున్నాయి. అలాగే రాయలసీమలోని కడప, ప్రొద్దుటూరుకి దగ్గరలో ఉన్న పలు ప్రాంతాల్లో కూడా ఆకాశం మేఘావృతమై అక్కడక్కడ వర్షాలు ఉండబోతున్నాయి. ప్రస్తుతం అత్యధికమైన ఉరుములు, మెరుపులు, పిడుగులతో కూడిన వర్షాలు వచ్చే రెండు గంటల పాటు మనకి తిరుపతి జిల్లాలో అధికంగా ఉండబోతున్నాయి. ముఖ్యంగా మనం చూసుకుంటే గూడూరు పరిసర ప్రాంత ప్రజలందరూ కూడా జాగ్రత్తలు తీసుకోండి. వర్షాలతో పాటుగా ఉరుములు కానీ, మెరుపులు కానీ, పిడుగుల తీవ్రత కానీ చాలా అధికంగా గూడూరు పరిసర ప్రాంతాల్లో ఉండబోతున్నాయి. కాబట్టి గూడూరు కానీ, అలాగే ఇటు వెంకటగిరి ప్రాంతం కానీ, నెల్లూరు పరిసర ప్రాంతాలు కానీ, ఈ ఏరియా మొత్తం మనకి రాపూరు కానీ, ఈ ఏరియా అంటే మనకి వెంకటగిరి, అలాగే గూడూరు, అలాగే ఇటు మనకి నెల్లూరు, ఈ మధ్య ప్రాంతంలో, ఈ మధ్య గ్రామాల్లో, ఈ ఏరియాల్లో ఉన్న గ్రామాల్లో మనకి అతి తీవ్రమైన వర్షాలు ఉండబోతున్నాయి. కాబట్టి ఈ ప్రాంతాల ప్రజలు ఎవరూ కూడా వచ్చే రెండు గంటల పాటు బయటకు అయితే వెళ్ళకండి. ఆల్రెడీ పలు చోట్ల వర్షాలు మొదలయ్యాయి. ఉరుముల తీవ్రత, మెరుపుల తీవ్రత, పిడుగుల తీవ్రత అధికంగా ఉండబోతుంది. కాబట్టి ఈ ప్రాంతాల ప్రజలు మాత్రం కొంచెం జాగ్రత్తలు అయితే తీసుకోండి. మరొక పక్కన రాయలసీమలోని నంద్యాల జిల్లా, కడప జిల్లాలో కూడా అక్కడక్కడ వర్షాలు అయితే మనకి నమోదు అవబోతున్నాయి. ప్రస్తుతం కడప, అలాగే ఇటు పొద్దుటూరు ఇలాంటి ప్రాంతాల్లో కూడా అక్కడక్కడ కొంతమేర వర్షాలు ఉండే అవకాశం అయితే ఉందండి. ఇక ఓవరాల్గా మనకి ప్రస్తుతం గూడూరు పరిసర ప్రాంత ప్రజలు కొంచెం జాగ్రత్తలు తీసుకోండి. గూడూరు వైపుగా అత్యధికమైన వర్షాలు అయితే కొనసాగుతున్నాయి. కాబట్టి గూడూరు పరిసర ప్రాంత ప్రజలు బయటకైతే వెళ్ళకండి. తీవ్రమైన వర్షం అయితే వచ్చే రెండు గంటల పాటు నమోదవబోతుంది. వర్షానికి తోడుగా ఉరుములు, మెరుపులు, పిడుగులతో కూడిన వర్షాలు అయితే ఉండే అవకాశం అయితే ఉంది. ఇక మరొక పక్కన మనకి ఇప్పటికే నెల్లూరు వైపుగా అత్యధికమైన వర్షం నమోదైంది. నెల్లూరు వైపుగా కూడా మనం ఆల్రెడీ గత కొన్ని రోజులుగా చెప్తూనే ఉన్నాం, మనకి చాలా చోట్ల విస్తారమైన వర్షాలైతే కంప్లీట్గా మనకి తిరుపతి, నెల్లూరు జిల్లాలో ఉండబోతున్నాయని మనము ఆల్రెడీ గత కొన్ని రోజులుగా మాట్లాడుకోవటం జరిగింది. ఆ విధంగానే మనకి తిరుపతి, నెల్లూరు జిల్లా అంటే ఏపీ, తెలంగాణలో ముఖ్యంగా తెలంగాణ గురించి మనం ఎక్కువ మాట్లాడుకోలేదు, ఎందుకంటే ఎఫెక్టు తక్కువలో మనకి అధికంగా నెల్లూరు అలాగే తిరుపతి జిల్లాకి అత్యధికమైన ఎఫెక్ట్ ఉంటుంది. మిగిలిన జిల్లాలో కొంతమేర ఉండబోతుందని మనం గత కొన్ని రోజులుగా మాట్లాడుకోవడం జరిగింది. ఆ విధంగానే నెల్లూరు, తిరుపతి జిల్లాలో పలు చోట్ల ఇరవై ఐదు సెంటీమీటర్ల నుంచి ముప్పై సెంటీమీటర్ల మధ్యలో అత్యధికమైన వర్షాలు కూడా పలు గ్రామాల్లో నమోదవటం అయితే జరిగింది. కాబట్టి ఇంకా మనకి ఈరోజు మ్యాక్సిమం ఎక్కువ ప్రాంతాల్లో మనకి వర్షాలు మనకి కొనసాగబోతున్నాయి. మిగిలిన జిల్లాలు కోస్తాంధ్రలో అలాగే తెలంగాణలో కొంతమేర వర్షాలు దాదాపుగా దీని ఎఫెక్ట్ అయితే తగ్గుముఖం పట్టి మెల్లిమెల్లిగా ఎండలైతే రాబోతున్నాయి. కాబట్టి ఓవరాల్గా మనకి ఈ తుఫాన్ ఎఫెక్ట్ అయితే మిగిలిన జిల్లాల్లో తగ్గుముఖం పట్టినప్పటికీ రాయలసీమ అలాగే ఇటు ముఖ్యంగా మనకి తిరుపతి, నెల్లూరు జిల్లాల్లో మాత్రం మనకి ఈ రోజు కూడా ఉండే అవకాశం అయితే ఉంది. ఇక పులివెందులు కూడా ఆకాశం మేఘావృతమై అక్కడక్కడ పలు చోట్ల మనకి వర్షాలు ఉండబోతున్నాయి. ప్రస్తుతం ఆల్రెడీ మనకి కడప, పొద్దుటూరు ఇలాంటి ప్రాంతాల్లో వర్షాలు నమోదవుతున్నాయి. అన్న తెలంగాణ గురించి చెప్పండి అన్న, నాగర్ కర్నూలు డిస్టిక్ వాన ఉందా లేదా? తక్కువగానే మనకి ముఖ్యంగా తెలంగాణ వైపుగా వర్షాల ఎఫెక్ట్ అయితే ఉంటుంది. కానీ మనకి ఎక్కువ ఎఫెక్టు ఆల్రెడీ నెల్లూరు, తిరుపతి ఈ ప్రాంతాలకే ఉంటుంది. ఆల్రెడీ ఈ ప్రాంతాల్లోనే ఇప్పటి వరకు అధికంగా వర్షాలు చూసాం. కొంతమేర రాయలసీమలో కొంతమేర వర్షాలని ఈరోజు కూడా చూడటానికి అవకాశాలు అయితే ఉన్నాయి. కాబట్టి ఓవరాల్గా మనకి వర్షాలు అయితే తగ్గుముఖం పట్టబోతున్నాయి. పూర్తి స్థాయిలో రేపటి నుంచి కూడా ఏపీ, తెలంగాణలో మళ్ళీ కూడా చలి తీవ్రత పెరగటానికి అవకాశాలు, సూచనలు అధికంగా ఉన్నాయి. మన ఛానల్ని మొదటిసారి చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా వెదర్ రిలేటెడ్ అప్డేట్స్ కోసం తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రస్తుతం గూడూరు వైపుగా వర్షాలు గర్జిస్తున్నాయి. గూడూరు పరిసర ప్రాంత ప్రజలారా జాగ్రత్తలు తీసుకోండి. గూడూరు వైపుగా అతి భారీ వర్షాలు కొనసాగబోతున్నాయి. ప్రస్తుతం మనం చూసుకుంటే గూడూరు కానీ, వెంకటగిరి కానీ, నెల్లూరు కానీ ఈ మూడు నియోజకవర్గాల ప్రజలు కొంచెం జాగ్రత్తలు అయితే తీసుకోవాల్సిన అవసరం అయితే ఉంది. చాలా తీవ్రమైన వర్షాలు మనకి రాపూరు, గూడూరు పరిసర ప్రాంతాల్లో వచ్చే రెండు గంటల పాటు నమోదవబోతున్నాయి. పలు ప్రాంతాల్లో మనకి ఐదు సెంటీమీటర్ల నుంచి పది సెంటీమీటర్లకు మధ్యలో కూడా వర్షాలు ఉండబోతున్నాయి. కాబట్టి ఈ గ్రామాల ప్రజలు, గూడూరు పరిసర ప్రాంత ప్రజలు, వెంకటగిరి పరిసర ప్రాంత ప్రజలు, రాపూరు పరిసర ప్రాంత ప్రజలు, నెల్లూరు పరిసర ప్రాంత ప్రజలు, అలాగే ఇటు తిరుపతికి దగ్గరలో ఉన్న పలు గ్రామాల ప్రజలు అందరూ కూడా కొంచెం జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం అయితే ఉంది. వచ్చే రెండు గంటల్లో ఈ జిల్లాల్లో మాత్రం మీకు ఎక్కువగా అధికారం అధికంగా వర్షాలను చూసే అవకాశం ఉంది. ప్రస్తుతం మనం చూసుకుంటే చాలా చోట్ల మనకి నెల్లూరు జిల్లా, తిరుపతి జిల్లాలో ఈ రోజు కూడా వర్షాలు ఉండబోతున్నాయి. ప్రస్తుతం ఉరుముల తీవ్రత, మెరుపుల తీవ్రత, పిడుగుల తీవ్రత అధికంగా ఈ జిల్లాల్లో ఉండబోతున్నాయి. కాబట్టి వర్షాలతో పాటుగా పిడుగుల తీవ్రత కూడా అధికంగా ఉండే అవకాశం ఉంది. ప్రజలందరూ కూడా ఇళ్ళ లోపల సురక్షిత ప్రాంతాల్లో ఉండండి. గూడూరు పరిసర ప్రాంత ప్రజలందరూ కూడా కొంచెం జాగ్రత్తలు అయితే తీసుకోండి. ఇక ముఖ్యంగా మనకి ఏదైతే నెల్లూరు నెల్లూరు సిటీలో అత్యధికమైన వర్షం ఈ దిత్వా తుఫాన్ ప్రభావంతో కొనసాగింది. ఇప్పటి వరకు గడిచిన మూడు నాలుగు రోజులుగా మనకి నెల్లూరు జిల్లాపై కూడా అధికంగా ప్రభావం చూపించింది. నెల్లూరు సిటీలో ప్రస్తుతం కూడా వర్షాలు పలు చోట్ల నమోదవుతున్నాయి. కాబట్టి నెల్లూరు నగర ప్రజలు కూడా కొంచెం జాగ్రత్తలు అయితే తీసుకోండి. ప్రస్తుతం నెల్లూరు పరిసర ప్రాంతాల్లో కూడా మనకి అక్కడక్కడ వర్షాలు అయితే కొనసాగబోతున్నాయి. ఇక మిగిలిన తెలంగాణ, కోస్తాంధ్ర ఈ ఎఫెక్ట్ అయితే తగ్గిపోయింది.
మ్యాక్సిమం మనకి చలి తీవ్రత అయితే పెరగబోతుంది. రాత్రి సమయంలో, తెల్లవారుజామున సమయంలో చలికి కొంచెం జాగ్రత్తలు అయితే తీసుకోండి. ఇక యథావిధిగా మనకి కంప్లీట్గా కూడా రోజువారీగా పగటిపూట కొంతమేర ఎండలైతే మిగిలిన ప్రాంతాల్లో ఉండబోతున్నాయి. కాబట్టి ఓవరాల్గా ఈ రోజు మనకి ఈ జిల్లాలకు మాత్రమే ఎఫెక్టు ఉండటానికి అవకాశాలు, సూచనలు అధికంగా ఉన్నాయి. మిగిలిన జిల్లాలకి పూర్తి స్థాయిలో ఈ తుఫాన్ ఎఫెక్ట్ అయితే అయిపోయింది. మ్యాక్సిమం మనకి వచ్చే పది రోజుల వరకు ఎలాంటి తుఫాన్ ఎఫెక్ట్ లేదు. కాబట్టి రైతులందరికీ కూడా కొంతమేర గండం తప్పింది, ఆ గట్టెక్కారని మనం అనుకోవచ్చు. కానీ కొంతమేర ఇప్పటికీ కూడా పూర్తి స్థాయిలో తిరుపతి, నెల్లూరు జిల్లాలో చాలా వరకు నష్టం జరిగింది. అంచనా వేసిన జిల్లాల్లోనే మనకు అధికంగా వర్షాలు కానీ నష్టం కానీ జరిగింది. కాబట్టి మిగిలిన జిల్లాల్లో కొంత జల్లులు తప్ప మిగిలిన జిల్లాల్లో అంత ఎక్కువగా ప్రభావం అయితే లేదు. ఇక ముఖ్యంగా మనకి కంప్లీట్గా తిరుపతి జిల్లాలో ఈరోజు కూడా భారీ వర్షాలు ఉండబోతున్నాయి. ప్రస్తుతం ఆల్రెడీ మనకి పలు చోట్ల వర్షాలు పడుతున్నాయి. ఇక ముఖ్యంగా మనకి ఏదైతే గూడూరు ప్రాంతం గూడూరు ప్రాంతం ఉందో గూడూరు పరిసర ప్రాంత ప్రజలు జాగ్రత్తలు తీసుకోండి. గూడూరు వైపుగా అత్యధికమైన వర్షాలు కొనసాగబోతున్నాయి. గూడూరు కానీ, వెంకటగిరి కానీ, నెల్లూరు కానీ, రాపూరు పరిసర ప్రాంతాలు, అలాగే పొద్దుటూరు, బద్ బద్వేల్, కడప, అలాగే తిరుపతి ఈ ప్రాంతాల్లో మనకి వర్షాలు ఉండబోతున్నాయి. ప్రస్తుతం మనకి గూడూరు వైపుగా వర్షాలు గర్జిస్తున్నాయి. గూడూరు, రాపూరు, వెంకటగిరి పరిసర ప్రాంత ప్రజలారా ఈ గ్రామాల్లో సారీ ఈ పరిసర ప్రాంతాల్లో ఉన్న గ్రామాల్లో మనకి భారీ వర్షాలు ఉండబోతున్నాయి. అలాగే ముఖ్యంగా మనం చూసుకుంటే చాలా చోట్ల వర్షాల విధ్వంసం అయితే కొనసాగబోతుంది. కాబట్టి నెల్లూరు, గూడూరు, అలాగే ఇటు ముఖ్యంగా మనకి ఏదైతే ఈ ప్రాంతం రాపూరు ప్రాంతం కానీ, అలాగే ఇటు వెంకటగిరి ఈ ఏరియాల్లో మనకి అత్యధికమైన వర్షాలు అయితే ఉండబోతున్నాయి. కాబట్టి ఈ ప్రాంతాల ప్రజలందరూ కూడా జాగ్రత్తలు అయితే తీసుకోండి. అలాగే ముఖ్యంగా మనకి తిరుపతి వైపుగా కూడా మబ్బులు ఉండబోతున్నాయి. కొంతమేర వర్షాలు ప్రభావం చూ చూపించే అవకాశం అయితే ఉంది. కాబట్టి ఓవరాల్గా మనకి దీని ఎఫెక్ట్ ఏదైతే దిత్వా తుఫాన్ ఎఫెక్టు అధికంగా తిరుపతి, నెల్లూరు జిల్లాలో స్పష్టంగా కనిపిస్తుంది. గత మూడు నాలుగు రోజులుగా తిరుపతి, నెల్లూరు జిల్లాలో ఎడతెరుపు లేని వర్షాలు కొనసాగుతున్నాయి. ప్రస్తుతం కూడా మనకి గూడూరు వైపుగా వర్షాలు గర్జిస్తున్నాయి. కాబట్టి గూడూరు పరిసర ప్రాంత ప్రజలారా జాగ్రత్తలు తీసుకోండి. ప్రస్తుతం గూడూరు వైపుగా, వెంకటగిరి వైపుగా, నెల్లూరు వైపుగా, అలాగే తిరుపతి పరిసర ప్రాంతాలు, రాపూరు వైపుగా అత్యధికమైన వర్షాల్ని మనము రానున్న రెండు గంటల పాటు చూడటానికి అవకాశం అయితే ఉంది. మన ఛానల్ని మొదటిసారి చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా వెదర్ రిలేటెడ్ అప్డేట్స్ కోసం తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మన ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే మన ఛానల్లో వచ్చే వెదర్ అప్డేట్స్ కానీ ఇన్ఫర్మేషన్ కానీ మీకు త్వరగా వేగంగా వచ్చే అవకాశం ఉంది. కాబట్టి మన ఛానల్ని మొదటిసారి చూస్తున్న ప్రతి ఒక్కరూ వెదర్ రిలేటెడ్ అప్డేట్స్ కోసం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. గూడూరు వైపుగా వర్షాలు గర్జిస్తున్నాయి. గూడూరు పరిసర ప్రాంత ప్రజలారా జాగ్రత్తలు తీసుకోండి. మనకి నెల్లూరు, తిరుపతి, కడప, అలాగే అన్నమయ్య జిల్లాతో పాటుగా మనకి ఏదైతే చిత్తూరు జిల్లాలో పలు భాగాల్లో వర్షాలు ఉండబోతున్నాయి. రాయలసీమలో అక్కడక్కడ చెదురుమదురుగా చల్లటి వాతావరణంతో కూడిన జల్లులు మిగిలిన జిల్లాల్లో ఉండటానికి ఆస్కారం ఉంది. ప్రకాశం జిల్లాలో కూడా అక్కడక్కడ వర్షాలు ఉండటానికి అవకాశం అయితే ఉంది. ఎక్కువగా నెల్లూరు, తిరుపతి వైపుగా ఈ జిల్లాలో ఈ రోజు కూడా పలు చోట్ల భారీ వర్షాలు, ఒకటి రెండు చోట్ల అతి భారీ వర్షాలు ఉండటానికి అవకాశాలు కానీ సూచనలు కానీ అధికంగా ఉన్నాయి. ఇది ఓవరాల్గా వర్షాల యొక్క క్లియర్ కట్ అప్డేట్. మన ఛానల్ని మొదటిసారి చూస్తున్న ప్రతి ఒక్కరూ వెదర్ అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. మిగిలిన ఏపీ, మిగిలిన కోస్తాంధ్ర అలాగే తెలంగాణ ప్రాంతానికి పూర్తిగా కూడా ఎలాంటి తీవ్రమైన వర్ష సూచన అయితే లేదు. అలాగే ముఖ్యంగా మనకి కంప్లీట్గా కూడా చలి తీవ్రత రాత్రి సమయంలో కానీ తెల్లవారుజామున సమయంలో అధికంగా ఉంటుంది. అలాగే కడప, పొద్దుటూరు వైపుగా కూడా మనకి అక్కడక్కడ వర్షాలు ఉండబోతున్నాయి మరికొద్ది సేపట్లో. కాబట్టి ప్రజలు అలర్ట్గా ఉండండి. ఇది ఓవరాల్గా ప్రజెంట్ గూడూరు అలాగే వెంకటగిరి, నెల్లూరు, తిరుపతి ఈ ప్రాంతాల వైపుగా వర్షాలు కొనసాగుతున్నాయి. ఈ ప్రాంతాల ప్రజలు అత్యధికంగా అలర్ట్గా ఉండండి. పలు చోట్ల ఉరుములు, మెరుపులు, పిడుగుల తీవ్రత అధికంగా ఉండే అవకాశం అయితే ఉంది. Thank you అండి.